మీరు ఎప్పుడైనా అనుభవించారా అండి? ఏమిటా అనుకుంటున్నారు కదా! కొందరి జీవితాల్లో ఏదైనా చేయటానికి అదృష్టం అనేది దూసుకొస్తుంది. ఎక్కడికి వెళ్తే అక్కడ అవకాశాలు తెరుచుకుంటాయి. డబ్బు, పేరు, ప్రశంసలు అన్నీ వారిని వెంబడించినట్టుగా వస్తాయి. అదే సమయంలో కొంతమంది ప్రయత్నం చేసినా ఎందుకో కానీ చిన్న విజయాలు కూడా చేజారిపోతున్నట్టు అనిపిస్తుంది. ఇదే తేడా. ఏమిటి? శక్తి చలనంలో ఉంది. మన జీవితం కూడా ఒక ఎనర్జీ కంపాస్లా ఉంటుంది. దాని దిశ తప్పిపోతే ప్రయత్నం చేసినా ఫలితం తక్కువగా ఉంటుంది. కానీ ఆ ఎనర్జీని మనం సరైన దిశలో నడిపిస్తే సమృద్ధి మన వైపుకి పరిగెత్తుకుంటూ వస్తుంది అని కూడా చెప్పవచ్చు. ఇంత శక్తివంతమైన మార్పును తెచ్చే ఒక చిన్న రహస్యాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇది పాత గ్రంథాల్లో దాగి ఉన్న ఒక సాధన. భారతదేశంలో కొన్ని ప్రాంతాల్లో దీన్ని నడక చార్మ్ అంటే వాకింగ్ చార్మ్ అని అంటారు. ఇది డబ్బు, అదృష్టం, గౌరవం ఈ మూడింటిని ఆకర్షించే ఒక పద్ధతి అని అనేక మంది పెద్దలు చెప్పారు. ఈ పద్ధతి అండి చాలా సింపుల్గా అనిపిస్తుంది, కానీ దాని వెనుక ఉన్న శక్తి అనేది చాలా లోతైనదనే చెప్పాలి. అది ఎలా అనుకుంటున్నారు కదూ? మనిషి పాదాలు అనేవి కేవలం నడిచేందుకు మాత్రమే కాదని మీకు తెలుసా? ఇవి మన జీవశక్తికి మూలం. ప్రతి అడుగులో మన అదృష్టం, ప్రతి మట్టి స్పర్శలో మన ఆర్థిక ప్రవాహాన్ని మేలుకొల్పే శక్తి ఉంటుంది. అందుకే పూర్వకాలంలో ఋషులు, యోగులు, తంత్రజ్ఞులు పాదాలను పవిత్ర కేంద్రాలుగా భావించేవారు అని కూడా చెప్పవచ్చు. కానీ మీరు ఇప్పటివరకండి ఈ రహస్యాన్ని వినలేదేమో. ఒక చిన్న రహస్యం, మీ పాదాల మీద రాసిన ఒక గుర్తు, ఒక రహస్య నెంబర్ అనేది మీ జీవితాన్ని అద్భుతమైన మలుపు తిప్పగలదని చెప్తే మీరు నమ్ముతారా? నమ్మరు. కానీ నమ్మి తీరాలి. ఎందుకంటే ఇది ఒక సాధారణ సంఖ్య కాదు. ఇది ఒక విశ్వం నాడి, భూమి నుండి వచ్చే ఆత్మశక్తి, ఆకాశంలోని సంపద ప్రవాహం మధ్య ఉన్న ఒక రహస్య తాళం చెవి అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. దానిని మీరు తెరవగలరు కేవలం విశ్వాసం ఉన్న వాళ్ళు మాత్రమే. మీరు ఈరోజు ఈ విశ్వాసం కలిగిన వ్యక్తిగా మారిపోతున్నారు. మీరు ఈ వీడియో చూస్తున్న క్షణం నుంచి మీ అదృష్టం అనేది మెల్లగా మెల్లగా మీ వైపుకి సాగుతుంది. ఎందుకంటే మీరు తెలుసుకోబోతున్న ఈ విధానం ఎవరైనా సరే బహిరంగంగా చెప్పని పురాతన మంత్రసూత్రం. దానిలో సంఖ్యాశాస్త్రం, తంత్రం, భూమి శక్తి ఇవన్నీ కలిసిన పరమగుట్టు అని కూడా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. ఇక ఒక చిన్న శాంతమైన సాయంత్రం అండి, సూర్యుడు అస్తమించే ముందన్నమాట మీరు ఈ విధంగా చేసుకుంటే చాలు అని కూడా చెప్పవచ్చు. ఏమిటి ఇది అంటే, ఇది చేస్తేనండి మీ దురదృష్టం అనేది పోతుంది. మీ పాదాలని ఇలా చేసే ముందు స్నానం చేసి శుభ్రంగా నీళ్ళలో కొద్దిగా ఉప్పు వేసి కడుక్కోండి కాళ్ళని.
ఎందుకంటే ఇది దురదృష్టాన్ని తీసేస్తుంది. తర్వాత ఆ పాదాలను తుడిచేసి నిశ్శబ్దంగా కూర్చోండి. మీరు ఒక్కసారండి కళ్ళు మూసుకొని మీ జీవితంలో మీరు కోరుకుంటుంది ఏమిటా అని ఆలోచించండి. అది డబ్బా, స్థిరమైన ఉద్యోగమా, లేకపోతే వ్యాపార విజయమా, లేకపోతే ఒక ఇంటి కల, లేకపోతే వివాహం కావాలనా, లేకపోతే సంతానం కావాలనా, లేకపోతే అప్పులు తీరాలనా, మీకు ఇక ఏది కావాలనండి ఆ భావనని స్పష్టంగా మీరు ఒకసారి అలా ఊహించేసి ఆలోచించేసుకోండి. మీరు ఆలోచించి పెట్టుకోండి మీ మనసులో. ఈ తపన అనేది మీ శ్వాసలో కలవాలి. ఆ తర్వాతే మీరు ఈ రహస్య నెంబర్ని మీ పాదాలపై రాయాలి. ఎవ్వరికి చూపద్దు, ఎవ్వరికి చెప్పవద్దు. అది మీరే మీ అదృష్టంతో చేసే వ్యక్తిగత ఒప్పందం అని కూడా చెప్పాలి. మీరు ఈ గుర్తుని రాసిన క్షణం నుంచేనండి ఆ సంఖ్య అనేది మీ శరీరంలోని ప్రాణశక్తిని భూమికి కలుపుతుంది. మీ పాదం నేలను తాకిన ప్రతిసారి ఆ సంఖ్య భూమిలోని సమృద్ధి శక్తిని ఆకర్షిస్తుంది. ఇలా ప్రతి అడుగులో సంపద అనేది మీ వైపుకి దూసుకు వస్తుంది. కానీ ఆ గమనం క్రమంగా జరుగుతుంది. ఒకదానికొకటి ముడిపడిన చిన్న చిన్న సంఘటనల రూపంతో మొదట చిన్న మొత్తాల్లాగా, తర్వాత పెద్ద పెద్ద అవకాశాలు, చివరికి మీరు ఊహించని స్థాయి వరకు ఆ శక్తి మీకు సహాయం చేస్తుంది. ఇది చేసిన తర్వాత మీరు అపర కోటీశ్వరుల జాబితాలో కూడా చేరిపోతారు అని చెప్పవచ్చు. ఇక ఈ విధానం అండి పూజలా కాదు, ఇది ఒక జీవశక్తిని మేల్కొల్పుతున్న పద్ధతి అన్నమాట. మీరు పాదాలపై రాసుకున్న ఈ రహస్య నెంబరు ఒక మంత్రమంత శబ్దం చేయదు, కానీ అది నిశ్శబ్దంగా పనిచేస్తుంది. మీరు నడుస్తున్న ప్రతిసారి, ప్రతి చోట మీ అదృష్టం మీ వెనకానే లాగుతూ వస్తూ ఉంటుంది అని కూడా చెప్పవచ్చు. కానీ ఒక విషయంలో జాగ్రత్త అండి, మీరు ఈ పనిని ఎవరు చూసేలా చెయ్యకూడదన్నమాట. ఇది రహస్యంగా చేస్తేనే దీనికి శక్తి అనేది మీకు యూజ్ అవుతుంది. మీరు ఈ సంఖ్యను తెలుసుకోవాలి, అప్పుడు మీరు నమ్మాలి. ఇతరుల మాటలు, అనుమానాలు ఏంటంటే దీన్ని బలహీనపరుస్తాయి. అంటే కొంతమంది అండి సాటుకు చేస్తారు, ఎదురుగేమో ఓ ఇలా చేస్తే అది వస్తుందా ఇది వస్తుందా అని హేళన చేస్తూ మాట్లాడతారు. దాంతో చేసిన వారి మనసు చివుక్కుమంటుంది, నిజమేనా అన్న అనుమానం కూడా వస్తుంది. దాంతో మీకు వచ్చే ఫలితం పోతుంది. కాబట్టి ఎవరితో చెప్పకుండా ఉంటేనే మంచిదన్నమాట. ఇది మీ ప్రయాణ ప్రారంభమైన సంకేతం అని కూడా చెప్పాలి. ఏమిటంటే మీరు ఈ రహస్య నెంబర్తో నడిచిన రోజున ఏదైనా మార్పు అనేది వచ్చి తీరుతుంది ఖచ్చితంగా అని కూడా చెప్పవచ్చు. ఇది మీ ప్రయాణం ప్రారంభమైన సంకేతం. ఒక చిన్న సంతోషం, అనుకోని ఫోన్ కాల్, పాత డబ్బులు తిరిగి రావటం, ఇవి మీకు కనపడే మొదటి సూచనలు అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. కాబట్టి అండి మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇలాంటి పాయింట్స్ చాలా ఉంటాయి, ఏమేమి జరుగుతుంది మీ జీవితంలో అనేది. కాబట్టి వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి అద్భుతమైన వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. ఇలా ఒక్కసారండి మీకు ప్రారంభమయ్యాయి అనుకోండి ఇలాంటి సంఘటనలు అనేది ఆ ప్రవాహం అనేది అయితే ఆగదనమాట. మీ ఆలోచనలు మీ అడుగులతో సమానంగా శ్రద్ధగా ఉండాలి. నడుస్తున్నప్పుడు నా ప్రతి అడుగు నన్ను సంపద వైపుకు తీసుకువెళ్తుందని మీలో మీరే తలుచుకోండి. ఆ మాటని మీరు ఒక మంత్రంలా జపించాలన్నమాట. ఇది మీ చైతన్యాన్ని విశ్వానికి చేరుస్తుంది అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. మీరు ఒకసారి దీన్ని నమ్మకంగా ఆచరిస్తే కనుక మీ జీవితంలో మార్పులు మీరు ఊహించినంత వేగంగా జరుగుతాయి. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఒక అవకాశం, ఒక ఉద్యోగం, ఒక వ్యాపారం, ఆ స్నేహం, ఆ సహాయం అన్నీ ఒక్కసారిగా మీ ముందుకు వస్తాయి. ఆ సమయంలో మీ పాదాలపై ఉన్న ఈ గుర్తు మెల్లగా మసకబారినప్పటికీ దాని ప్రభావం శాశ్వతంగా మీలో నిలిచిపోతుంది నిలిచిపోతుంది అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అది ఒక సూత్రం, ఒక నెంబరు, ఒక శక్తి. కానీ ముఖ్యంగా అది మీ మీద ఉన్న నమ్మకానికి ఒక గుర్తు. మీరు ఆ గుర్తును వేసుకున్నప్పుడు మీరు చెప్పేది ప్రపంచానికి ఒక స్పష్టమైన సందేశం. నేను నా అదృష్టాన్ని నా చేతులతో రాస్తున్నాను అని. ఇక మిగిలింది ఒక్క అడుగు మాత్రమే, అది మీది. పాదాలను సిద్ధం చేసుకోండి, మనసును శాంతపరచుకోండి. ఈ రహస్యాన్ని మీలోనే ఉంచుకోండి. ఎందుకంటే ఇది ఒక నెంబర్ కాదు, కానీ మీరు ఆ నెంబర్కే రూపం అన్నమాట. మీరు అడుగుపెట్టిన ప్రతి చోట కూడా సంపద అనే విత్తనం మొలకెత్తుతుంది అని కూడా చెప్పవచ్చు. పురాతన నమ్మకాల ప్రకారం అండి, మన పాదాలనేవి భూమి శక్తికి నేరుగా సంబంధం కలిగినవనే చెప్పాలి. కాబట్టి వాటిపై రాసిన ఈ గుర్తులు భౌతిక శక్తిని విశ్వంలోని శక్తితో కలపగలదు. అప్పుడు అది మన దారిలో ఉన్న అడ్డంకుల్ని తొలగించగలదు, కొత్త అవకాశాల తలుపుల్ని తెరచగలదు. చాలామంది దీన్ని ఒక పరీక్షగా చేశారు. ఎవరో ఒక సాధన వలన పెద్ద పెద్ద లాభాలను అయితే పట్టుకున్నట్టే చెప్పారు. మరి కొందరు వ్యాపారం నిలకడగా మారిందన్నారు. అయితే నిజమైన ఇదేంటంటే వారు రాసిన నెంబర్లో ఇక వారు చూసిన విశ్వాసం, ఈ భావ కేంద్రీకరణ అన్నమాట. అందువల్ల ఇది జరిగింది అని కూడా చెప్తున్నారు. ఇది కేవలం ఆర్థిక లాభం కాదు, ఇది ఒక ఆత్మీయ చైతన్య పరీక్ష కూడా. జ్ఞానాలు కూడా చెప్తున్నాయి. పాదయాత్ర సాధన మన మనసుని భూమి తరంగాలతో సమన్వయపరుస్తుంది. అప్పుడే జ్ఞానం, ధైర్యం, శ్రేయస్సు ఒకేసారి మనకి చేరుతాయి. కాబట్టి దీన్ని మీరు ప్రయత్నించాలి. ఒక్కసారి చేసి చూస్తే చాలు, మిరాకిల్సే జరుగుతాయి మీలో అని కూడా చెప్పవచ్చు. ఇక ఆ విషయానికి వస్తేనండి, ప్రస్తుత కాలంలో మనం దేని వైపు పరిగెడుతున్నామని పెద్దవారి నుంచి చిన్నవారి వరకు కూడా ఎవరిని అడిగినా టక్కమని చెప్తారు. ఒకటే ఆన్సర్, డబ్బు వైపే, డబ్బు వైపే పరిగెడుతున్నాం. ఆ డబ్బు మనకి ఇప్పుడు జీవితంలో ఒక ముఖ్యమైన వస్తువుగా ఉంది. అంటే డబ్బు లేకుండా అండి మనం ఏ పని చేయలేం. ఆ స్థాయిలో డబ్బు అనే అవసరాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ కాలంలో మనం డబ్బుని ఎలా చేరుకుంటాము, అలాగే ఆ డబ్బు మనం ఎలా సులభంగా ఆకర్షించగలం అనేది మనం కంప్లీట్గా ఈ వీడియోలో చూడబోతున్నాం అన్నమాట. మీకు అర్జెంటుగా డబ్బు అవసరమైనా లేదా ఎప్పుడు కూడా మీ దగ్గర డబ్బు ఉండాలి అని అనుకున్నా కూడా మీరు ఇప్పుడు ఈ చెప్పే ఒక్క నెంబర్నండి మీ పాదంలో రాసి మీరు నడిస్తే చాలు, ఇకేమీ వద్దు. మీకు వేరే ఏమి పరిహారాలు కానీ ఏ పనులు కానీ చేయాల్సిన అవసరం లేదు. అంటే మీరు పూజలు చేయాలని, ఉపవాసాలు ఉండాలని, మంత్రాలను జపించాలని ఏమీ లేదండి. మీ పాదాల వద్ద వ్రాసి మీరు నడవండి. జస్ట్ మీరు ఖచ్చితంగా ఎదురు చూసిన అమౌంట్ అయితే మీకు వచ్చి తీరుతుంది. ఆ డబ్బు అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ మిరాకిల్లా వస్తుంది అని కూడా చెప్పవచ్చు. ప్రతిరోజు కూడా ప్రతి ఒక్కరు కూడా అంటూ ఉంటారు, ఏమన్నా మిరాకిల్స్ జరిగితే బాగుండండి, ఎందుకు ఈ కష్టాలు, ఎంత కష్టపడ్డా చేతిలో డబ్బు అనేది ఉండట్లేదు, ఏదన్నా ఒక అద్భుతం జరిగిపోయి మేము కోరుకున్న అమౌంట్ మా చేతిలో పడితే బాగుండు అని మొత్తుకుంటూ ఉంటారు కదా. అలాంటి వారికి ఇది ఒక జాక్పాట్ అనేది చెప్పాలి ఈ వీడియో అని కూడా మనం చెప్పుకోవచ్చు. అంతలా డబ్బు అనేది మీ దగ్గరికి వెతుక్కుంటూ వస్తుంది. ప్రతిరోజు కూడా మీ చేతిలో డబ్బు అనేది కుప్పలు తెప్పలుగా ఉంటుంది అని కూడా చెప్పవచ్చు. మీరు దీన్ని నమ్మకంగా చేస్తే ఖచ్చితమైన రిజల్ట్ అయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వచ్చి తీరుతుంది. మీరు విశ్వాసంగా ఖచ్చితంగా విశ్వాన్ని మీరు ఈ డబ్బుని అడగవచ్చు. అప్పుడు విశ్వం కూడా మీకు ఈ డబ్బుని అవును వీరు దీనికి అర్హులే అని ఇస్తుంది అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. మీరు అడిగిన దానికంటే ఎక్కువే ఇస్తుంది. మీరు ఎంత నమ్మకంగా చేస్తే అంత డబ్బు అనేది మీకు వస్తుంది. అంత బలంగా ఉండాలన్నమాట మీ యొక్క కోరిక అనేది అని కూడా చెప్పవచ్చు. అంటే నమ్మకం అనేది బాగా పెట్టుకోవాలి, కష్టమైన నమ్మకం అన్నమాట. ఒక్కొక్కసారి కష్టమైన నమ్మకం అని ఎందుకన్నామంటేనండి, వేరే విషయాలైనా చేసుకుంటూ వెళ్తాం, ఎంత కష్టపడమన్నా పడతాం. కానీ ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరి మనస్తత్వం ఎలా తయారైందంటే, ఏదన్నా నమ్మాలి అంటే కంప్లీట్గా నమ్మాలి అంటే నమ్మటానికి కుదరట్లేదు, కష్టం అనిపిస్తుంది అనమాట. కష్టపడ్డా కూడా కష్టంగా అనిపిస్తుంది ఏదైనా నమ్మాలి అంటే. అయితే మీరు ఈ పరిహారాన్ని మటుకు చాలా కష్టపడి బా అంటే దేనికోసం కష్టపడాలి, నమ్మకం, ఇది జరిగి తీరుతుంది అన్న నమ్మకంతో చేయాలన్నమాట. ఇదంతా రాస్తే జరుగుతుందా అని మీరు అనుకుంటే ఖచ్చితంగా జరగదండి. ఇంకా జరుగుతుందా, జరిగి ఏంటి అని మన డౌట్సే మనని వెనక్కి లాగుతాయి. ఒక్కొక్కసారి మన సందేహాలే మనని కళ్ళెం వేసి వెనక్కి గుంజుతాయి, మన కాళ్ళని కట్టేసి మనని బొక్క బొర్ల పడేస్తాయి. ఒక్కొక్కసారి మంచి అవుతుంది సందేహపడితే. సందేహం లేకపోతే ఇంకా జీవితమే లేదనుకోండి. కాకపోతే ఏంటంటే కొన్ని కొన్నిసార్లు సందేహాలు అనేవి మన ఎక్కాల్సిన మెట్లను ఎక్కనీదు, మనకి దక్కాల్సిన అదృష్టాన్ని దక్కనీదు. కన్ఫ్యూజ్ అనేది సందేహంలోంచి చక్కమని బయటకు వచ్చి దాంతో మనం అనుకున్న పనులన్నీ కూడా తారుమారవుతాయి.
ఒక్కోసారి ఇంకా మనం తెగించి ముందుకు వెళ్ళుడే, సందేహాలు ఏం పెట్టుకోకుండా చేసి చూద్దాం అని. ఇది ఒకరిని నష్టపరిచేది కాదు, ఒకరికి హాని చేసేది కాదు, మనం నష్టపోయేది కాదు, మనం మనకి మనం హాని చేసుకునేది కాదు. ఇలాంటి పరిహారాలు అనేవి కేవలం కొన్ని నెంబర్స్ని అలా నమ్మకంతో రాసుకుంటే సరిపోతుంది. కాబట్టి మీరు నమ్మకంగా ఇది రాసుకున్నారే అనుకోండి, జరుగుతుంది అని అనుకుంటే ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అంటే మనం ఏమి అనుకుంటామో దాన్నే మనకి యూనివర్స్ ఇస్తుంది అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అది కూడా అండి, ఇది విశ్వశక్తితో కలిసి పనిచేసే ఒక అద్భుతమైన నెంబర్ అన్నమాట. మన అడుగులు చూస్తే ఎలా ఉంటుందంటేనండి, ఆధ్యాత్మికంగా మనం ఇక్కడ చెప్పుకునేది ఏంటంటేనండి, లక్ష్మీ తాయారిని మన పాదాల అడుగుల్లో నివసిస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి. అంటే మన పాదాల అడుగులు నేల మీద ఉంచినప్పుడు అది కేవలం నడక కాదు, అది భూమాత లక్ష్మీ తాయారిని స్పృశించడం. అంటే ఆధ్యాత్మిక దృష్టిలో మన పాదాల అడుగులు అంటే లక్ష్మీదేవి స్వరూపం. మన పాదాల క్రింద అమ్మవారి శక్తి దాగి ఉంటుంది. అందుకే పాద తంత్రాలు శాస్త్రాలు చెప్తున్నాయి. పాదాలను శుభ్రంగా ఉంచుకోవటం, భూమిని గౌరవంగా తాకటం, ఎప్పుడు పాదాలని అవమానించకపోవటం అంటే అదృష్టాన్ని, ధనశ్రీని కాపాడుకోవటం అనే అర్థం అని ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. ఈ విధంగా మనం మన యొక్క అడుగుల్ని నేలపై పెట్టి నడవటం ద్వారా ఆధ్యాత్మిక శక్తిని పొందటానికి సహాయపడుతుందని చెప్పబడిందనమాట. మన పాదాలను నేలపై అంటే మట్టిపై పెట్టి నడిచేటప్పుడు విశ్వశక్తిని మనం ఆకర్షించగలం. అంటే చెప్పులు లేకుండా కేవలం కాలిని మనం మట్టిపై పెట్టి నేల మీద నడిచేటప్పుడు విశ్వశక్తుల యొక్క ఆకర్షణ అనేది మనకి లభిస్తుంది అని చెప్పబడింది. అందువల్లనే ఈరోజు చెప్పబోయే ఈ నెంబర్ మీ పాదాల్లో రాసుకోబోతున్నారు. అది ఏ నెంబర్, దాన్ని మనం ఎలా రాయాలి, ఎలా తెలుసుకోవాలి అంటే కనుక మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుందన్నమాట. మీ జీవితంలో నుండి తీవ్రమైన డబ్బు సమస్య ఉంది, అత్యవసరంగా డబ్బు కావాలి, డబ్బు అదృష్టమే లేదు, మీ దగ్గర చేతిలో ఒక్క రూపాయి కూడా నిలబడదు, డబ్బు నా వైపు రావాలి, నాకు చాలా అత్యవసరం ఉంది, ఈ డబ్బు అవసరం అయింది అన్నది మీకు కనుక ఉంటే, అంటే మీరు చేసే బిజినెస్లో మంచి గ్రోత్ ఏర్పడి దాని ద్వారా డబ్బు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది అంటే కనుక చాలా మార్గాల్లో డబ్బు అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ ఖచ్చితంగా వస్తుంది. ఈ విధంగా ప కనుక చెప్పినట్టు చేస్తే, ఈ చెప్పే నెంబర్ని మీ పాదంలో రాసుకున్నప్పుడు అని కూడా చెప్పవచ్చు. మన పాదాన్ని చూస్తే ప్రపంచంలో ఉండే శక్తి నుండి గ్రహించే శక్తి ఉంది. అంటే ఎల్లప్పుడూ కూడా మన పాదం మట్టిలో పడినప్పుడు విశ్వంతో కలిసి ఉండటం వల్ల అన్నమాట.
అంటే విశ్వశక్తులన్నింటినీ ఆకర్షిస్తుంది అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. మన పాదం ద్వారా అండి విశ్వంలో కలిసి మన ఆలోచనలను నెరవేర్చే ఒక పర్టిక్యులర్గా అనమాట ఈ మిరాకిల్ నెంబర్ అనేది ఉందన్నమాట. ఈ నెంబర్ని చూస్తేనండి డబ్బు కోసమే ఇవ్వబడింది. చాలా అంటే చాలా అద్భుతమైన ఒక శుక్రుని యొక్క బలమైన ఒక నెంబర్ అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఆ నెంబర్ని మీరు పాదంలో రాయబోతున్నారు. ఎప్పుడంటే ఎప్పుడైనా రాసుకోవచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు రాయవచ్చు. ఏ రూల్స్ లేవు, ఏ రెగ్యులేషన్స్ ఏమీ లేవు. ఆడవారైనా మగవారైనా ఎవరైనా రాసుకోవచ్చు. అంతేకాదు ఇక మీరు ఇది పీరియడ్స్ టైంలో అయినా రాసుకోవచ్చు, అంటూ ముట్లల్లో కూడా రాసుకోవచ్చు. మీరు రాయటానికి ముందు మీ పాదాలని ఇందాక చెప్పినట్టు కొద్దిగా నీళ్ళల్లో ఉప్పు, కల్లుప్పు కొద్దిగా వేసి లేదా పసుపు వేసి కడిగేసుకోండి. ఆ నీళ్ళతో బాగా కడిగిన తర్వాత తూడ్చేయండి. ఇక ఏం చేస్తారంటే తూడ్చిన తర్వాత ఆకుపచ్చ లేదా ఎరుపు రంగులో ఉండే మార్కర్ స్కెచ్ని తీసుకోండి. మీరు మీకు పదివేలు ఇరవై వేలు అవసరం అనుకోండి, అదే రెండు లక్షలు లక్ష మీ ఇష్టం. ఇంకా మీ పాదంలో అంటే ఆ వేళ్ల క్రింద ఒక ఎత్తుగా ఉండే భాగం ఉంటుంది చూడండి, ఆ స్థలంలో మీరు డబ్బుని వ్రాయవచ్చు. ఒకవేళ ఇరవై నాలుగు గంటల్లో మీకు డబ్బు రావాలంటే అదంతా వ్రాయకుండా మీరు ఫైవ్ టూ జీరో ఐదు రెండు సున్నా అనే నెంబర్ని వ్రాసి దాని క్రింద డాలర్ గుర్తుని గీయండి. ఇప్పుడు స్క్రీన్ మీద కూడా రాసి చూపిస్తాము. అలాగే ఈ ఫైవ్ టూ జీరో క్రింద డాలర్ గుర్తుని మీరు గీయండి. ఇది మీరు రాసేటప్పుడు మీకు ఎంత డబ్బు కావాలో ఆ డబ్బుని మనసులో తలుచుకొని ఫైవ్ టూ జీరో అని ఇప్పుడు స్క్రీన్పై కనిపిస్తుంది చూడండి, అలా రాసి దాని క్రింద డాలర్ గుర్తు వ్రాయండి. పెట్టుకోండి, మీకు ఎంతైతే డబ్బు అవసరమో ఆ డబ్బుని మనసులో ఊహించుకుంటూ ఫైవ్ టూ జీరో అని ఇప్పుడు స్క్రీన్లో కనిపిస్తున్నట్టుగా రాసేయండి. ఈ విధంగా దాని కింద డాలర్ గుర్తు కూడా రాయండి అనమాట. అయితే ఈ చెప్పే ఈ మాటను కూడా మీరు పదే పదే చెప్తుండండి. అది ఏమిటంటే, రాబోయే ఇరవై నాలుగు గంటల్లో నేను పెద్ద మొత్తాన్ని స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాను అని మీరు పదే పదే చెప్తూ ఉండండి. తర్వాత ఇరవై నాలుగు గంటల్లోపండి పెద్ద మొత్తం అందుకోవటానికి నేను సిద్ధంగా ఉన్నాను అని మీరు చాలాసేపు అన్నమాట అలా చెప్పుకుంటూ ఉండండి. ఇలా ఊరికే చెప్పుకోవటం వల్ల మీరు రాసిన తర్వాత వస్తుంది. ఇక అలసిపోయినా పర్వాలేదండి, మీరు రాసిన తర్వాత ఈ మాటని పదే పదే మీరు మనసులో అనుకుంటూ ఉండండి. అనుకుంటూ ఉంటే మీరు మనసులో ఇది గుర్తు చేసుకుంటూ ఒక అమౌంట్ అనమాట మీరు ఎదురు చూస్తున్నారు అని చూడండి. ఎదురు చూ ఆ అమౌంట్ను కూడా గుర్తుంచుకొని చెప్పేటప్పుడు అండి మీరు ఏ డబ్బున ఎంత ఆశిస్తున్నారో కూడా ఆ డబ్బు అనేది నెంబర్ చెప్పుకుంటూ మీరు ఈ విధంగా విశ్వానికి మీరు చెప్పుకుంటూ ఉన్నారే అనుకోండి, విశ్వం మీకు తప్పకుండా ఆ అమౌంట్ని అయితే ట్వంటీ ఫోర్ అవర్స్లో ఇస్తుంది. మీరు అడిగిన అడగకపోయినా సరే. ఇది మీరు రాసేటప్పుడు మాత్రం మిమ్మల్ని అనేక విధాలుగా అయితే వెతుక్కుంటూ వస్తుంది. దీన్ని మీరు నమ్మకంగా చేస్తే చాలు. ఇందులో ఎలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లేవు. పురుషులు స్త్రీలు ఎవరైనా చేయవచ్చు. ఇక ముందుగా చెప్పుకున్నట్టు ఆడవారు పీరియడ్స్ టైంలో అయినా చేయవచ్చు. మీరు ఇది ఏ సమయంలో అయినా రాసుకోవచ్చు. మీరు రాసిన తర్వాత నడవటం మొదలు పెట్టండి. వేరే ఏమీ మీరు చేయాల్సిన అవసరం లేదనమాట. అది తనంతట తనే ఇక పనిచేయటం మొదలు పెడుతుందన్నమాట. మీరు ఒక రోజుకి ఒక్కసారో రెండు సార్లు రాసుకోవచ్చు. దీన్ని ఎన్ని రోజులకి రాయాలి అని మీరు అనుకోవాల్సిన అవసరం లేదనమాట. మీకు డబ్బులు ఎప్పుడు అవసరమైనా రాయొచ్చు. లేదా ఇరవై నాలుగు గంటల సమయంలో మీకు డబ్బు మిమ్మల్ని చేరుకోవాలని మీరు కోరుకుంటే ప్రతిరోజు ఉదయం లేచి స్నానం చేసి మీరు పూర్తిగా మీ పనులన్నీ అయిన తర్వాత మీ పాదాలపై ఇది వ్రాస్తూ ఉంటే ఇది ఖచ్చితంగా అండి డబ్బు రాబడిలో అకస్మాత్తు మార్పులను అయితే కలిగిస్తుంది. మీకు మీరు ఆశించిన డబ్బు కూడా ఇస్తుంది. పూర్తి నమ్మకంతో చేస్తే ఇది మీకు ఖచ్చితంగా విజయాన్ని అయితే ఇస్తుంది. మీరు ఎక్కడ కూడా ఇక నమ్మకం పెట్టుకొనే రాయాలి, నమ్మకం లేకుండా రాయకండి. ఎందుకంటే నమ్మకంతోనే హండ్రెడ్ పర్సెంట్ అన్నమాట రిజల్ట్ అయితే వస్తుంది. మీరు ఖచ్చితంగా మీరు అనుకున్న అమౌంట్ని అయితే చూస్తారు. అదే మీరు నమ్మకం లేకుండా రాస్తే పనిచేయదు. కాబట్టి మీరు ఈ విధంగా రాయండి. ఇక మన వీడియోస్లోనండి మనం ఏ సంఖ్య గురించి చెప్పినా, పరిహారాల గురించి చెప్పినా, ఏ వస్తువు గురించి చెప్పినా చాలా క్లియర్గా తెలుసుకుంటాం. అలాగే ఫైవ్ టూ జీరో సంఖ్య అనేది ఎందుకు రాయాలండి అన్న డౌట్ మీకు వచ్చే ఉంటుంది. ఈ ఫైవ్ టూ జీరో అనే సంఖ్యను ఏమిటంటేనండి, ఒక ఆధ్యాత్మికంగాను సంఖ్యాశాస్త్ర పరంగాను చాలా శక్తివంతమైన లక్ష్మీ నెంబర్గా పరిగణించబడుతుందన్నమాట. ఈ ఫైవ్ టూ జీరో అనే వేద సంప్రదాయాల్లో ధన సంపద, ప్రేమ, శాంతి, అవకాశాలు ఇచ్చే శక్తిగా భావిస్తారు. ఈ నెంబర్ నండి మీ పాదాలపై రాసుకొని నడిస్తే ఇది భూమాత శక్తిని లక్ష్మీ తల్లి యొక్క వైపుకి ఆకర్షిస్తుందన్నమాట. అందుకనే ఇది చక్కగా మీరు రాసుకుని పాదాల మీద నడిచారే అనుకోండి, మీకు ఎంత అమౌంట్ కావాలో అంత అమౌంట్ అనేది మీకు వచ్చి తీరుతుంది అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇది కేవలం నడక కాదండి, ఇది సంపద వైపు ఒక ఆధ్యాత్మిక ప్రయాణం.